హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా హ్యాపీ మండే అండి. నిన్నంతా హ్యాపీ హ్యాపీగా గడిపేసి ఉంటారు. ఈరోజు ఉదయం లేచి మళ్ళా పరుగులు పరుగులు పెడుతూ ఉంటారు కదండి. బిజీ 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 లైఫ్ మళ్ళా స్టార్ట్ అవుతుంది ఆ రోజులు. మళ్ళా ఏడో రోజు మళ్ళా సండే, ఇది రొటీన్ కదండి. ఒక అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నడుస్తూ ఉంటుంది కదా రోజు. కాకపోతే రోజు దినచర్య ఎలా ఉన్నా సరే వంటలు చేసుకొని తినడం మాత్రం రొటీనే కదండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. మా ఇంట్లో అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పుడు బెండకాయలు, దొండకాయలు, అరటికాయలు, వంకాయలు ఇలాంటివి రన్ అవుతూనే ఉంటాయి. ఇవి వదలరండి, మా వాళ్ళు ఇష్టంగా తింటారు. నేను కూడా ఓపికగా చేసి పెట్టాల్సింది. ఇదిగోండి, కేజీ కాయలు కట్ చేశారు. హాఫ్ కిలోకి ఇంచుమించు పైనే వేసానండి. ఇంకా అంత చేస్తే ఎక్కువైపోతుందని స్టోర్ చేస్తున్నాను ఫ్రిడ్జ్లో. సగం పైన వేసేసాను, సగం పైన సగం కంటే తక్కువ కొంచెం ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అంతా చేసిన అంత నేలపాలు అవుతుంది కదా, రెండు రోజులాగి మళ్ళా చేద్దామని అలాగ తీసి పెట్టాను. అందులో ఫ్రైకి వే పచ్చిశనగపప్పు, జీలకర్ర కొద్దిగా ఆయిల్ వేసేసానండి. అది వేగుతుంది. ఇటుపక్క రైస్ కుక్కర్ పెట్టాను. ఈరోజు మళ్ళా క్యారియర్ మొదలండి. నిన్నైతే క్యారియర్ లేదు, అసలు వంటే చేయలేదండి. నేను మార్నింగ్ పొంగల్ చేసి తినేసాము. నేనైతే పడుకునేసానండి, ఫుల్ రెస్ట్. ఇంక మా వారైతే బయట తీసుకొచ్చుకొని తినేశారు. మంచి మంచి ఫుడ్స్ దొరుకుతాయండి సండే Renigunta లో. దగ్గరగా ఎక్కడైనా దొరుకుతున్నాయిలేండి ఈ మధ్య. Renigunta లోనే కాదు ఎక్కడైనా సండే అయితే వెరైటీ వెరైటీ ఫుడ్స్ అన్నీ దొరుకుతాయి. నాకైతే అస్సలు చేసే ఓపిక లేక హెల్త్ ఎందుకో బాగా డల్లుగా తల తిరుగుతూ ఉన్నట్టుండింది, అందుకని పడుకునేసానండి. ఇంకా ఈరోజైతే మొదలు పెట్టాల్సిందే కదా. నిన్నైతే నేను ఏం తినలేదండి. వారు మా వారైతే తీసుకొచ్చుకొని తినేసారు. నేను బయట ఫుడ్ అవాయిడ్ చేస్తానండి. వారైతే తెచ్చుకొని తినేసారు. నేను ఇక్కడ వంకాయలు కారం పులుసు చేద్దామని పోపు పెట్టానండి. ఆనియన్స్ అయితే ఎక్కువ వేసాను. మా వాళ్ళు ఆనియన్స్ చేయట్లే వేయట్లేదు నువ్వు సరిగా అని గొడవ చేస్తున్నారు. అందుకని కొన్ని ఎక్కువ ఆనియన్స్ తగిలిచ్చానండి. తగిలిచ్చానంటే పులుసులో వేసాను. ఆనియన్స్ ఉంటే మా వాళ్ళకి పండగండి. నేనైతే వితౌట్ ఆనియన్ వెల్లుల్లి ఉల్లి రెండు తినను. వితౌట్ ఆనియన్ వెల్లుల్లి కదా, ఇంకా అందుకని నాకైతే నిన్న మొన్న నిన్నటి కూర ఏదో ఉందండి ఫ్రిడ్జ్లో, చూస్తా. లేదంటే ఇంక నేను వేరే ఇంకేదన్నా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేశానండి. చే నేనైతే ఈరోజు లంచ్లోకి ఊరగాయ వేసుకొని తినేసానండి.
తినాలనుకుంటున్నాను. తినేసాను కాదు, ఊరగాయ వేసుకొని తినాలనుకుంటున్నాను. మొన్నటి పప్పు అయితే ఉంది ఫ్రిడ్జ్లో, అది వద్దులేని ఊరగాయ వేసుకొని తి పచ్చళ్ళు ఉంటాయి కదండి ఎలాగైనా అవి వేసుకొని తినేద్దాంలే అని నిర్ణయించుకున్నాను. ఇదిగోండి వంకాయలు అయితే కొంచెం పెద్ద సైజు, మొన్న ఉప్పు వంకాయ చేశాను కదండి. ఉప్పు వంకాయ అంటే మసాలాలు లేకుండా, అంటే కూర పులుసులాగా కాకుండా ఫ్రై లాగా చేశాను కదా. నా వ్లాగ్స్ చూస్తూ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి అర్థమవుతుందండి, వరుసగా చూస్తున్న వాళ్ళకి. ఉప్పు వంకాయ అంటే తడి లేకుండా పొడి పొడిగా కాయలు కాయలుగా చేయడం అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే కారం పులుసు చేస్తున్నాను. అందులో నాకు ఈ కారం పులుసు తింటే గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుందండి, ఎక్కువగా అన్డైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని మా వాళ్ళకే మా వాళ్ళకి ఇష్టం అండి ఇలాంటి పులుసులు చేయడము, వాళ్ళకి చేసి పెడుతున్నాను. ఇంక నేను ఏదో ఒకటి వేసుకొని తినాలి. ఇదిగోండి ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయి కదా. ఇంకా కారం పులుసుకి మరీ వేగిపోయినాయంటే ఆనియన్స్ బాగోదండి, కొంచెం కచ్చా పచ్చగా ఉంటే ఉడికిన తర్వాత సరిపోతుంది. కారం పులుసు కంటే కొంచెం లావుగానే కట్ చేస్తాను నేను. చెన్నై ఆనియన్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్ని బుడ్డి బుడ్డి ఆనియన్స్, సాంబార్ ఎర్రగడ్డలు అంటారు కదా, చెన్నైలో ఎప్పుడు ఆల్ టైం దొరుకుతూ ఉంటాయండి అవి. ఫేమస్ సాం చెన్నై సాంబార్లో అవి తప్పనిసరిగా ఉండాల్సిందే. వాటికి చెక్కు ఎలా తీస్తారోనండి, నేనైతే ఆశ్చర్యంగా చూస్తుంటాను. ఆ గడ్డలు ఇంటికి తెస్తారు ఎప్పుడన్నా మా వారు తెమ్మంటే, బాబోయ్ అవి చెక్కు తీసి శుభ్రం చేసేసరికి ఈలోపు మనం ఒక కేజీ ఎర్రగడ్డలు తరగచ్చు. మనం ఒక పది పదహైదు ఎర్రగడ్డలు కట్ చేసేలోపు, ఆ చెక్కు తీసేలోపు మన కేజీ ఎర్రగడ్డలు పైనే తరగచ్చు ఇక్కడ ఎర్రగడ్డలు అనిపిస్తుంది. వాళ్ళు ఎలా తీస్తారో చకచక తీసేసేస్తూ ఉంటారు కదా, అదైతే నేను చూడలేదండి ఎలా తీస్తారు ఏంటి అని. ఇదైతే టమోటాలు వేసేసానండి, కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసాను. ఇంకా ఇవి వేగిన తర్వాత కొద్దిగా పులుపు నానబెట్టానండి. ఆ మూల కనిపిస్తుంది చూసారా, చిన్ని బేసిన్లో చింతపండు పులుపు, అది ఉదయాన్నే నానబెట్టేసానండి. ఈ పులుసులకి కొద్దిగా చింతపండు పులుపు వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటాయండి ఇలాంటి పులుసులు చేసుకుంటే. మీరు కూడా ఆల్రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. అయితే నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపెడుతున్నాను. దీని తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేపి ధనియాలు అలాగే గోరు గోల్డ్ కలర్లో వేపి పొడి చేసి పెట్టుకుంటానని చెప్తాను కదా. ఇప్పుడు ఆ పట్ట లవంగాలు అవంతా డైరెక్ట్గా వేసేస్తున్నానండి కూరలలో కావాలంటే. ఇంక మసాలాలు ఏమీ వాడట్లేదండి. ఇలాగా వాడిన తర్వాత అదిగోండి ధనియాల పొడి వేస్తున్నాను. ఈ పోపులో కొన్ని మెంతులు వేసానండి. తప్పనిసరిగా కారం పులుసు అనగానే మెంతులు ఉండాల్సిందే కదా. వంటలు బాగా అనుభవంలో ఉండేవాళ్ళు తెలుసుకొని ఉంటారు. మేము మెంతులు వేసారా లేదా అమ్మ అనేసి. వేసానండి, వేసాను. పోపులో వేగిపోయిన తర్వాత ఈ వంకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు వన్ బై వన్ వేసుకొని ఇలాగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలండి. పులుసులోనే ఉడికిపోగానే కలర్ చేంజ్ అయిపోతాయి కదా వంకాయలు. దాని తర్వాత చింతపండు పులుపు పోసేసి సరిపడినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసామనుకోండి, ఉడికిపోతాయి. అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నప్పుడు కలుపుతూ ఉన్నట్లయితే ఉడికిపోతుందండి. చాలా బాగుంటుందండి రైస్లోకి. అయితే మా వారికి రాగి ముద్ద చేశాను, అందులో కూడా ఇష్టంగా తిన్నారండి. పులుసు వడ్డించుకొని బాగుంటుంది. అయితే కాయలు కొంచెం చిన్న సైజుగా ఉంటే బాగుండేది, పాడైపోతున్నాయండి. ఇంకేదో ఒకటి చేద్దాంలే ఉదయాన్నే. మా వారికి నూనె వంకాయ చేస్తే అంటే గుత్తి వంకాయ కూర చేస్తే నచ్చదండి మా వారికి. తింటారు కానీ ఆయనకి అది పడదు, గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుంది నాకు నాకొద్దు అంటారు. ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఇంక ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఎక్కడ చేయాలండి, అందుకని నేను ఇలాగ చేస్తున్నాను. ఇటుపక్క అయితే రైస్ అయిపోయింది, అటుపక్క బెండకాయ వేగుతుందండి. ఈ చకచక చేసేటప్పుడైతే చకచక చేసేయగలుగుతామండి. అసలు స్టార్ట్ చేయడంలోనే ప్రాబ్లం, నాకు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంది అండి. ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటా స్టార్ట్ చేయాలంటే. స్టార్ట్ చేసేసినాక అన్నీ చకచకా చేసేస్తూ ఉంటాను. అటుపక్క దోశ వేసిచ్చానండి మా వారికి. ఎనిమిదిన్నర అయిపోతుంది, కూరలో చేసుకుంటూ వాళ్ళకి టిఫిన్ లేట్ అవ్వకూడదు కదా అని. అదిగోండి పులుసు ఆ మాత్రం ఉన్నప్పుడు ఆపేసామనుకోండి, ఆ వేడికి చిక్కబడిపోతుంది పులుసు. మూత పెట్టేసామంటే సరిగ్గా సరిపోతుందండి. ఇక్కడైతే బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇందులోకి వేరుశనగకాయల పొడి మిక్సీకి వేసానండి. అయిపోయింది అయిపోయింది అనకూడదు అంటారు కదా, నిండుకుంది. అందుకని మళ్ళీ మిక్సీలో పొడి వేసాను. అందులో వేగిన తర్వాత ఉప్పు కలిపాను కొద్దిగా, అది స్కిప్ స్కిప్ అయినట్టుంది. దాని తర్వాత కరు కారం కొద్దిగా సరిపడినంత కారం వేసాను, మరీ ఎక్కువ వేయలేదండి. ఎందుకో ఈ మధ్య కారం తింటుంటే కొంచెం ఎక్కువగా తింటూ ఉంటే కడుపులో ప్రాబ్లం వస్తూ ఉన్నట్టుంది. దానిపైన పప్పుల పొడి వేసినాక కొద్దిగా సాల్ట్ చల్లామనుకోండి చాలా బాగుంటుందండి ఫ్రై. అన్నీ మిక్సింగ్ సరిపా సమపాళల్లో సెట్ అయిపోతాయి అని అనిపిస్తుంది నాకు. చెప్తూ ఉంటాను కదా నేను కూడా, అమ్మ ఇలాగే చేసేవాళ్ళు. ఇదిగోండి ఈ ఫ్రై అయితే తయారైపోయిందండి. కరెక్ట్గా మరీ మాడిపోకుండా మరీ ఉడికి ఉడకకుండా అట్లేం లేదు, కరెక్ట్ సమపాళల్లో ఉన్నప్పుడు ఆపేసాను. ఈ పప్పుల పొడి వేడి మీదే సెట్ అయిపోతుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కాంబినేషన్లు అయితే కూరలు కాంబినేషన్లు బట్టి చేసుకున్నాం అనుకోండి, అన్నం కొద్దిగా తినేవాళ్ళు కూడా కొంచెం ఇంకెక్కువ తింటారు. నచ్చినట్లయితే ఒక లైక్.